హలో అండి, అందరికీ నమస్తే. I'm Sunitha Kasukurthi. Friends అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజైతే ఒక డైలీ రొటీన్ వ్లాగ్తో వచ్చేసాను. సో ఈ వ్లాగ్ సింపుల్గా ఉంటుంది. I hope మీ అందరికీ బాగానే నచ్చుతుందని అయితే నేను అనుకుంటున్నాను. ఇది అంటే ఉదయం సెవెన్ are seven thirty అనుకుంటా, అప్పటికే కొంచెం లేట్ అయింది ఇప్పుడు. ఎందుకంటే ఈ వింటర్ సీజన్ కాబట్టి అసలు ఉదయాన్నే లేవాలంటే చాలా కష్టంగా ఉంది. చాలా కష్టం మీద లేవాలి. ఇంక మళ్ళీ పిల్లలకి వాళ్ళకి క్యారేజెస్ పెట్టాలి, తప్పదు అన్నట్టుగా లేచి పని చేస్తున్నాను అనమాట. అందుకే నా ఫేస్ చూస్తే మీకు అక్కడ అర్థమైపోతూ ఉంటుంది. అంటే ఇంకొద్దిసేపు పడుకుందాం, అప్పుడేనా ఇంకొద్దిసేపు పడుకుందాం అలా అనిపిస్తుంది అనమాట ఈ చల్లగా ఉండటం వల్ల. ఇంకైతే కొంచెం వేడివేడిగా ఏంటంటే కొంచెం టీ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. కొంచెం టీ తాగిన తర్వాత ఇంక ఇంట్లో పనులు అనేవి స్టార్ట్ చేసేసుకుందాము. అప్పటికి ఎంత బద్ధకంగా ఉంది అంటే నాకు ఇంకా తప్పదు నేను చెయ్యాలి అన్నట్లుగా చేయటం తప్ప నిజానికైతే అసలు ఇంకా పడుకోవాలని అనిపించింది ఆ రోజైతే మాత్రం నాకు. ఇంకా టీ అది తాగేసుకున్న తర్వాత అయితే ఇంకా కొన్ని బట్టలు అవన్నీ ఉన్నాయి వాష్ చేయాల్సినవి, ఇంకా అవన్నీ కూడా నానబెట్టేసి వచ్చేసి ఇక్కడైతే నా బ్రేక్ఫాస్ట్ కోసం రెడీ చేసుకుంటున్నాను. నేనైతే టిఫిను, దోశ, ఇడ్లీ ఇలాంటివి అయితే కొద్ది రోజుల నుంచి మానేశానులేండి. ఈ ఓట్స్ ఇవే తీసుకుంటున్నాను ఉదయం టైంలో. అంటే ఒక గంట అరగంటలో ఇంకా తింటాము అనుకున్న ముందుగా నేను ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. అది కొంచెం నానిన తర్వాత తింటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇంకా ఇందులో అయితే నేను మిల్క్ అలాగే బనానా ఒకటి యాడ్ చేసేసుకున్నాను ఓట్స్లో వచ్చేసి. ఇంకా పక్కన పెట్టేస్తాను, మూత పెట్టేసుకొని కొంచెం హనీ అయితే వేసాను. ఎందుకంటే అది కూడా జస్ట్ టేస్ట్ కోసం అనమాట. నార్మల్గా అయితే అవసరం లేదు, కానీ కొంచెం తినేటప్పుడు కొంచెం లైట్గా స్వీట్ తగులుతుంది, బాగుంటుంది అని చెప్పేసి అదైనా కూడాను. ఇంకా అదే అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా టిఫిన్లోకి వచ్చేసి అయితే ఇంక ఇడ్లీ పెట్టేశాను. నేను తినకపోయినా ఇంట్లో వాళ్ళ కోసమైనా పెట్టాలి కదా. సో ఎప్పుడు దోశ ఇడ్లీ రొటీన్ లేండి, ఇంట్లో ఎప్పుడు అవే ఎక్కువగా ఉంటాయి. పెద్ద స్పెషల్ అంటే ఏముండదు. అప్పుడప్పుడు చపాతీ, పూరి అలాంటివి ఉప్మా చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా అయితే మాత్రం ఖచ్చితంగా ఇడ్లీ దోశ అనేది ఉండాలి. ఒకరోజు ఇడ్లీ అయితే ఒకరోజు దోశ అనేది కంపల్సరీ ఉండాలి అనమాట. అండ్ చాలా డేస్ తర్వాత నేను వీడియో పెడుతున్నాను కదా, అందరూ అనుకోవచ్చు ఏంటి మరి ఇంత దారుణంగా తయారయ్యారు, మరి మంత్లీ ఒకటి టూ మంత్స్కి ఒక వీడియో పోస్ట్ చేస్తున్నారు ఏంటండి అసలు అని చెప్పేసి అనుకుంటున్నారు. అనుకునే వాళ్ళు అనుకోనివ్వండి, బట్ నా ప్రాబ్లమ్స్ నా సిచ్యువేషన్స్ నాకే తెలుసు కదా, మీకు తెలియవు కాబట్టి. సో నాకు చేయాలనే ఉంటుంది కానీ బట్ కొన్ని కొన్ని ఏవో ఒక రీజన్స్ వల్ల చేయలేకపోతున్నాను. ఏమో మేబీ ఫ్యూచర్లో ఫ్యూచర్లో కాకపోయినా నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా రెగ్యులర్గా చేయడానికి అయితే మ్యాక్సిమం చూద్దాం, ట్రై చేద్దాము. వీడియోస్ అనేవి కంపల్సరీగా వస్తాయి. ఇక అవైతే ఫస్ట్ స్టవ్ మీద పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇది రాగి జావ కోసం కలుపుతున్నాను అనమాట. మనం రాగి పిండి ఉంటుంది కదా, కొంచెం వాటర్ వేసి కొంచెం మిక్స్ చేసి పక్కన పెట్టామంటే అది మనకు ఉండలు ఉండలుగా లేకుండా మంచిగా వస్తుందన్నమాట జావ చేసుకోవటానికి. ఇది వచ్చేసి నెయ్యి, ఇది కూడా కరగబెట్టి ఒక బాక్స్కి పెట్టాలి. ఇక ఎగ్స్ వచ్చేసి ఉడకబెట్టాలి అనమాట. అండ్ మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత నిజంగా చెప్తున్నానండి చాలా పనులు ఉంటాయి నాకు. బట్ ఆఫ్టర్నూన్ నుంచి ఖాళీగానే ఉంటానులేండి. ఇంకేదైనా వీడియో అలాంటివి ఏమైనా ఉంటే చేసుకోవటం, లేదా ఎడిటింగ్ ప్రాసెస్ ఉంటే చేసుకోవటం, ఇలాంటివి చేసుకుంటూ ఉంటాను. బట్ మార్నింగ్ అంతా కూడా కొంచెం హడావిడిగానే ఉంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా అవన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత వాళ్ళకి పెట్టేసి నేనైతే నా బ్రేక్ఫాస్ట్ నేను తినేస్తున్నాను అనమాట. టైం టు టైం కంపల్సరీ నాకు ఆకలి వేసేస్తుంది. అంటే eight thirty nine almost nine అయిందంటే మాత్రం ఖచ్చితంగా నా కడుపులో ఆకలి రెడీగా ఉంటుంది అనమాట. ఇంకా తినేసేయాలి తినేసేయాలని చెప్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ నెక్స్ట్ మనం వర్క్ చేసుకోవాలన్నా కూడా కొంచెం ఎనర్జీ కావాలి కాబట్టి టైం టు టైం బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ నేను మ్యాక్సిమం రీసెంట్ డేస్లో అయితే అలానే చేస్తున్నాను అనమాట. ఎప్పుడు పడితే అప్పుడు తినటం అలా కాకుండా ఒక టైం అనేది ఫాలో అవుతున్నాను. ఎందుకంటే మనం సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ ఏజ్లో ఉన్నట్టు టీనేజ్లో ఉన్నట్టు ఆ తర్వాత ఉండాలంటే అవ్వదు. మనకి ఏజ్ అనేది పెరుగుతున్న కొద్దీ హెల్త్ పైన కొంచెం కాన్సన్ట్రేట్ చేయాల్సిందే, లేదంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. నేను పర్టికులర్గా కొన్ని కొన్ని ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. మనకు ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ప్లస్ తర్వాత, మ్యాక్సిమం థర్టీ ప్లస్ తర్వాత అయితే హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిందే అనమాట. అంటే చాలామంది కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ నాకు కొన్ని చెప్తూ ఉంటారు, మా ఏజ్ ఇంత అండి, మాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ అలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే. సో ఖచ్చితంగా అది మన మ్యాక్సిమం మన డైట్ పైన అండ్ అండ్ మనం తీసుకున్న ఫుడ్, అలాగే ప్రాపర్గా కొన్ని కొన్ని ఎక్సర్సైజ్లన్నీ కంపల్సరీ మెయింటైన్ చేసుకోవాలి ఒక ఏజ్ క్రాస్ అయిన తర్వాత. లేదంటే కొన్ని ఇష్యూస్ రావాల్సి వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకుంటే బెటర్ అనమాట మీరైనా కూడా. ఇక మధ్యాహ్నం వచ్చేసి లంచ్లోకి వచ్చేసి నేను ఏంటంటే చిక్కుడుకాయ ఫ్రై అలాగే సాంబార్ పెట్టేద్దాం అనుకున్నాను. నాకు చిక్కుడుకాయ అంటే చాలా ఇష్టం అండి, నిజంగా చెప్తున్నాను. చిక్కుడుకాయ ఫ్రై కానీ, ఇంకా ఆలు ఫ్రై కానీ, ఇంకా బెండకాయ ఫ్రై కానీ పిచ్చి అనమాట. ఒట్టిగా పెట్టేసినా కూడా తినేస్తాను, అంత ఇష్టం నాకైతే. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే గొట్టాలు కూడా కొన్ని ఉన్నాయి, ఇంకా అవి కూడా వేయించేసాను. ఇంకా హాట్ హాట్గా తినేస్తారులే అని చెప్పేసి. ఇక నెక్స్ట్ వచ్చేసి కొంచెం మజ్జిగ ప్రిపేర్ చేయాలి, ఎందుకంటే రీసెంట్ డేస్లో అవి కూడా తీసుకుంటున్నాను. చాలామందికి పెరుగన్నం ఇష్టంగా తింటారు, కొంతమంది మజ్జిగ ఇష్టంగా తాగుతారు. కానీ మీరు ఎలా అయినా తీసుకోండి, పెరుగు తీసుకున్నా కానీ మజ్జిగ తీసుకున్నా కానీ ఖచ్చితంగా మీ కడుపులోకి వెళ్ళేలా చూసుకోండి. ఎందుకంటే చాలా చల్లగా ఉంటుందన్నమాట, హీట్ చేయకుండా ఉంటుంది, హెల్త్కి కూడా కొంచెం గట్ హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. అండ్ చాలామంది నన్ను అడిగిన ఒక క్వశ్చన్ ఏంటంటే, అక్క వీడియోస్ వైరల్ అవ్వట్లేదు అని అడిగారు. అంటే వాళ్ళకి మేబీ ఛానల్ ఉందేమో నాకైతే తెలియదు, కానీ వీడియోస్ ఎందుకు వైరల్ అవ్వట్లేదు అంటే అది మన చేతుల్లో ఏమీ లేదు. మనం ప్రాపర్గా వీడియోస్ కానీ I think vlogs కానీ పెట్టేసుకోవటమే యూట్యూబ్లో. బట్ అది యూట్యూబే చూసుకుంటుంది మీ వీడియో ఏది వైరల్ అవ్వాలా లేదా అనేది. ఎందుకంటే రెగ్యులర్ వ్లాగ్స్లా ఉన్నట్లయితే డెఫినెట్లీ అవి పెద్ద వైరల్ అయితే అవ్వవు. కొంచెం ఏదైనా డిఫరెంట్గా ఉండేలాగా చూస్ చేసుకోండి. కానీ ఏదో ఒకటిలే ఏదో ఒక వీడియో పోస్ట్ చేసాంలే అన్నట్లుగా మాత్రం పెట్టొద్దు. అండ్ మీ కంటెంట్ ఏంది, అసలు మీరు దేని గురించి చెప్పాలనుకుంటున్నారు, మీరు ఏం వీడియోస్ పోస్ట్ చేయాలి అనుకుంటున్నారు అనేది ఫస్ట్ ఒక క్లారిటీకి రండి. అండ్ తర్వాత రెగ్యులర్గా పోస్ట్ చేయండి వీడియోస్ అనేవి మాత్రం. అంటే మధ్యలో స్కిప్ చేయడం అలా అస్సలు చేయొద్దు. మంచి కంటెంట్ తీసుకోండి, మంచిగా మాట్లాడటం అనేది నేర్చుకోండి.
కొంచెం ఏదో అంటే అందరిలాగా కాకుండా ఏదో కొంచెం కాకపోయినా కొంచెమైనా ఏదో డిఫరెంట్ అనిపించేలాగా ఉండాలి అనమాట. అలా ఏదైనా కొత్తగా ట్రై చేయండి, ఖచ్చితంగా మంచి వ్యూస్ వస్తాయి, ఖచ్చితంగా కొన్ని వీడియోస్ వైరల్ కూడా అవుతాయి అనమాట. అండ్ నేనేంటంటే ఈ ఛానల్ కూడా మేబీ మీరు చూస్తున్నారు కదా, పెద్దగా అంత ఓవర్ అయితే ఏం కాదు కానీ బట్ ఏదో నా ఇష్టం కొద్దీ నేను ఏదో అప్పుడప్పుడు నాకు కుదిరినప్పుడు వీడియోస్ చేసుకుంటున్నాను. మేబీ రెగ్యులర్గా నేను పోస్ట్ చేసి ఇంకా బెటర్ కంటెంట్ ఇవ్వగలిగితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను నా వీడియో వైరల్ అవుతుంది అని. అండ్ మీకు కూడా కొన్ని నాకు తెలిసిన సజెషన్స్ అయితే మ్యాక్సిమం ఇస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ కొన్ని చాక్ పీసెస్ ఉన్నాయి. ఇంక ఇవి వచ్చేసి ఒక బాక్స్కి పెట్ట అంటే కవర్లో ఉన్నాయి. ఇంక ఇలా ఎందుకులే అన్నీ ఒక డబ్బాకి పెట్టేద్దాము అని చెప్పేసి అయితే తీసాను అనమాట. ఇవే బాగుంటాయి చాక్ పీస్లు, అంటే ముగ్గు పెట్టిన తర్వాత కూడా మనకి మంచిగా వైట్గా బాగా కనిపిస్తుంది అనమాట. అందుకే నాకు ఫస్ట్ నుంచి కూడా ఇవే ఎక్కువ అలవాటు అనమాట. ఇంటి ముందు ఎక్కువ చాక్ పీస్తోనే ముగ్గు అనేది వేసుకుంటూ ఉంటాను. ఇంకా ఎలాగో మనకి ఇప్పుడు అన్నీ ఇంక తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి ఫెస్టివల్స్ అన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ క్రిస్మస్ అని, నెక్స్ట్ న్యూ ఇయర్ అన్నీ వన్ బై వన్ ఇక మనకి రెడీగా ఉన్నాయి కదా. ఇంకా అందుకని చెప్పేసి ఇంతకుముందు వెళ్ళినప్పుడు తెచ్చిపెట్టాను అనమాట. ఇవి వెళ్తుంటే అక్కడ కనిపించాయి, సో అక్కడ షాప్లో తీసుకున్నాను. ఇంకా దాంతోపాటుగా ఇప్పుడైతే కొంచెం నెక్స్ట్ ఒక టూ వీడియోస్ ఎడిటింగ్ ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని మళ్ళీ బయటకు వెళ్ళాలి. కొన్ని ఇంట్లో కావాల్సిన కొన్ని గ్రాసరీస్, ఇంకా అలాగే వచ్చేసి కొన్ని ఫ్రూట్స్ అలా తీసుకోవాల్సింది ఉన్నాయన్నమాట. అందుకోసం అనేసి కొంచెం రెడీ అయిపోయి ఫ్రెష్ అయ్యి కొంచెం బయటకు అయితే వచ్చాము. ఇంకా అవి కూడా తీసేసుకొని ఇంకా ఇంటికి వెళ్తే, సో ఈ రోజుకైతే సింపుల్ వ్లాగ్ ఇదే అనమాట. ఇంకా I hope మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను ఈ వ్లాగ్. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉండండి. మేబీ వీలైనంత వరకు నేను ఏదో టైంలో కాకపోయినా రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉంటాను. Thank you so much. Bye bye. Take care. Bye.